మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మా tenth class students అందరూ Saturday activity సందర్భంగా తెలుగు భాషకు సంబంధించి యాక్టివిటీస్ చేశారండి. మీరందరూ చూసేయండి.
నా పేరు నివృత్తి, నా స్నేహితురాలి పేరు మహాశ్రీ. మేము పదో తరగతి చదువుతున్నాం. మా పదో తరగతి తెలుగు పుస్తకం తెలుగు పుస్తకంలో సెకండ్ లెసన్ ఎవరి భాష వారికి వినసొంపు. ఆ ఆ పాఠం భాగంగా మేము ఈ యాక్టివిటీ చేయబోతున్నాం. మా యాక్టివిటీ పేరు సామెతలతో కూడిన సంభాషణ. ఈ యాక్టివిటీని మా హెచ్ఆర్డి మ్యామ్ గారు రాశారు. ధన్యవాదం. నా క్యారెక్టర్ పేరు సూర్యకాంతం.
నా క్యారెక్టర్ పేరు ఛాయాదేవి.
నా క్యారెక్టర్ పేరు సూర్యకాంతం.
నా క్యారెక్టర్ పేరు ఛాయాదేవి.
ఛాయాదేవదినా, ఓ ఛాయాదేవదినా.
హా, సూర్యకాంతం వదిన రారా, ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు వదినమ్మా, కల్కి సినిమా వచ్చిందంట, పోదాం వస్తావా?
ఉట్టి కేకలేనమ్మా, స్వర్గానికి ఎక్కిందంట, అలా ఉంది నీ వరస. ఓ పక్క టమాటాలు కొండెక్కి కూర్చున్నాయి, గతి లేనమ్మకు గంజే పానకం అన్నట్టుంది ఇంట్లో. ఇక సినిమాకేం పోతాం తీ. ఆ, ఆ.
ఆయన అసాధ్యం కూలా, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందంట, అలాగుంది నీ వరస. ఓ పక్క టమాటా కూర వండుకొని టమాటాలే రేటు పెరిగాయి అంటున్నావా?
అతి రహస్యం బట్టబయలన్నట్టు నీకెలా తెలుసు నేను టమాటా కూర వండానని?
ఉన్నవారికి ఊరంతా చుట్టాలే అన్నట్టు ఎలాగో తెలిసిందిలే.
ఇంటి దొంగను ఆ ఈశ్వరుడైనా పట్టుకోలేదన్నట్టు కొంప తీసి మా అత్తగాని చెప్పిందా నీకు? ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవని ఊరికే చెప్పలేదు మరి. ఆ, ఆ.
కందుకు లేదురా కత్తిపీటకి ఎందుకన్నట్టు నువ్వు ఏ కూర వండుకుంటే నాకెందుకు? అయినా మీ అత్తనెందుకు అనుమానిస్తున్నావు?
గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించిందంట, అలా ఉంది నీ వరస. నీకు కూడా మీ అత్తంటే పడదు కదా.
తగవేడా వస్తుందిరా జంగమ్మ దేవరా అంటే బిచ్చం పెట్టవే బొచ్చు మొహం దానా అన్నంట నీలాంటోడే.
ఇంటి మీద రాయేసి వీపు ఒగ్గిందంట నీలాంటిది.
అబ్బా, నీ గొడవలు కొత్తనా? చేప పిల్లకు ఈత నేర్పాలా, తాతకు దగ్గులు నేర్పాలా? నీరు పళ్ళమెరుగు, నిజము దేవుడెరుగు. మీ అత్త చెప్పలేదంటే నమ్మవే.
అయిపోయిన పెళ్లికి తాళాలు ఎందుకులే, అమ్మవారిని చేయబోతే కోట అయ్యిందంట, అలా ఉంది నీ వరస.
మన దీపం అని ముద్దాడితే మూతి కాలిందంట, అలా ఉంది నీ వరస. నిన్ను సినిమాకి రమ్మనడం నిజంగా నాదే తప్పు. హ్మ్.
నా పేరు మైత్రి, నేను పదో తరగతి చదువుతున్నాను. మేము ఈరోజు ఒక మంచి పాట పాడబోతున్నాము.
నా పే నా పేరు నివృత్తి, నేను పదో తరగతి చదువుతున్నాను. మేము ఈరోజు మంచి పాట పాడబోతున్నాం.
నా పేరు శశిర, నేను పదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మేము మంచి పాట పాడబోతున్నాము.
నా పేరు హర్షిత, మేము పదో తరగతి చదువుతున్నాము. మేము ఒక మంచి పాట పాడబోతున్నాము.
సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. పచ్చని వృక్షములలరారు, బంగారు పైరులు కనరారు. పచ్చని వృక్షములలరారు, బంగారు పైరులు కనరారు. మాయని సిరులే సమకూరు, వేలాంగన నీ అనుగూరు. సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. విరితావులను వెదజల్లి వీచే చల్లని చిరుగాలి, విరితావులను వెదజల్లి వీచే చల్లని చిరుగాలి. ఆవు దూడల ప్రేమగని ఆరని మమతల చిహ్నాని. సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. మట్టిని నమ్మిన కర్షకులు మాణిక్యాలు పొందేరు. మట్టిని నమ్మిన కర్షకులు మాణిక్యాలు పొందేరు. కడలిని నమ్మిన జాలరులు తన ఫలితాలు చెందేరు. కడలిని నమ్మిన జాలరులు తన ఫలితాలు చెందేరు. సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. పాలు తేనై కలిశారు అనురాగములో దంపతులు. పాలు తేనై కలిశారు అనురాగములో దంపతులు. తోడు నీడై మెలిగారు, సరిచూశారు స్వర్గాలు.
సాగర తీర సమీపాన తరగని కావ్య సుధా మధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు ఈ జయరామ్. నేను ఈరోజు పాట పాడబోతున్నాను. వీణియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగనాడు, మోదముసుగు ఇతిహాస వేదికై భాష ముందు చూడు. సాధువైన పలు ప్రబంధములను స్థానమించవీడు, ఆదరించి శతకాల కీర్తులను నలరజేవుడు. ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది. వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదు కోన పలుకు, ప్రజల నాలుకల పద్యగానమై ప్రణతులందు కులుకు. ఇది సంస్కృతైనది, ఇది సకృతైనది, ఇది సంస్కృతైనది సకృతైనది, భావమైనది జీవమైనది. వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. తెలుగులోనే మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం, పలు భాషలలో పాఠ్యములను తల్లి తెలుగులో మెరిపిద్దాం, తల్లి తెలుగులో మెరిపిద్దాం. జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు. ధన్యవాదాలు.
అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. దేశ భాషలందు తెలుగు లెస్సాని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్సాని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు, తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి తెలుగు భాష సుందరమని పాడాడు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా, తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా. తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా, తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, చాటి చెప్పరా, చాటి చెప్పరా. Thank you.